హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకున్న వాళ్ళ బ్లౌజెస్ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. నిడదవోలు నుంచి మనకి షహలా గారు తను మన ఇన్స్టా పేజ్ చూసి ఇంకా మనకి శారీస్ అండ్ బ్లౌజెస్ పంపించారండి. సో ఈ శారీస్ ఏంటంటే ఓల్డ్ పట్టు శారీస్ అనమాట. వాళ్ళ మదర్ అనమాట. ఓల్డ్ పట్టు శారీస్. వీటికి ఏంటంటే కొంచెం ట్రెండీగా ఇప్పుడు మన ఛానల్లో అండ్ మన ఇన్స్టా పేజ్లో కొంచెం ట్రెండీగా హిట్ అయిన డిజైన్స్ సెలెక్ట్ చేసి మనకి వాట్సాప్లో సెండ్ చేశారనమాట. సో మనం ఈ టూ ఓల్డ్ పట్టు శారీస్కి బ్యూటిఫుల్గా డిజైన్స్ అయితే మనం చేసామండి. అయితే వీటికి ఏంటంటే తను టూ బ్లౌజెస్ మనకి పట్టు టైపు టిష్యూ టైప్ ఉంటుంది కదా, అవి సెండ్ చేశారు. ఇదిగోండి, ఇలాగ టిష్యూ టైప్ ఉందన్నమాట. గోల్డెన్ టిష్యూ, రెండు ఇలా గోల్డెన్ టిష్యూ టైప్లో వచ్చాయి. సో అంతా ఇప్పుడు కలర్ కాంబినేషన్స్ కూడా మనకి ఎక్కువ లేవన్నమాట ఈ శారీస్లో, కాంట్రాస్ట్గా లేవన్నమాట. జస్ట్ సెల్ఫ్గా అలా ఎక్కువగా వచ్చాయి ఈ రెండింటికి కూడాను. సో నేను అన్నా అనమాట, వీటి మీద చేసిన వర్క్ అస్సలు హైలైట్ అవ్వదండి. చూడండి, ఇప్పుడు ఈ శారీ ఉంది కదా, దీనికి ఇది తీసుకొని పంపించారనమాట. బార్డర్ ఏమో ఇలా గ్రీన్ వచ్చేసింది, దీనికి ఈ కలర్ టిష్యూ పంపించారు. సో నేను అన్నాను, ఏమంటే ఇది దీని మీద వేసినా అసలు కనిపించదండి, గ్రీన్ కనిపిస్తే కనిపిస్తుంది, గోల్డ్ అసలు కనిపించదు. ఇప్పుడు మనం గ్రీన్ అండ్ గ్రీన్ బార్డర్ వచ్చేసింది కదా, నేను ఏమన్నా అంటే గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకుందాము, దాని మీద గోల్డ్ అండ్ ఈ పింక్ షేడ్ ఉందన్నమాట. దీంట్లో ఈ పింక్ గోల్డ్ పింక్ ఈ టూ కాంబినేషన్స్ వేద్దాము, గ్రీన్ కలర్ బ్లౌజ్ తీసుకుందామండి, దీని మీద వేసినా కనిపించదు అని చెప్పాను అనమాట. సరే మేడం మీ ఇష్టం అన్నారు. సో నేనైతే దీనికి గ్రీన్ కలర్ ఈ బార్డర్ కలర్ ఉంది కదా, దీనికైతే తీసుకున్నా, ఈ కలర్ తీసుకున్నాను. ఎంత బరువు ఉన్నాయండి శారీస్, చాలా వెయిట్ ఉన్నాయన్నమాట. అయితే దీనికి ఏంటంటే దీనికేమో సేమ్ కలర్ పింక్ తీసేసుకొని పంపించారనమాట. అంటే అసలు వర్క్ వేయలేము ఇంకా దీంట్లో, అసలు వేరే కలరే లేదండి. చాలా బరువు ఉన్నాయి శారీస్. అసలు దీనికి ఓన్లీ గోల్డ్ ఒక్కటే ఉందన్నమాట. నేను అన్నాను సేమ్ పింక్ తీసేసుకుందాం, తీసేసుకొని గోల్డ్ జరీతో అక్కడక్కడ యాడ్ చేస్తే దీంట్లో గ్రీన్ ఉందండి. ఇదిగోండి ఇక్కడ గ్రీన్ కనిపిస్తుంది కదా, ఈ గ్రీన్ కలరు గోల్డ్ ఈ టూ కాంబినేషన్స్ వేద్దామండి. మనకి హైలైట్ అవుద్ది కాస్త డిజైన్, ఎందుకంటే మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఎక్కువ థ్రెడ్స్ మీద ఆధారపడి ఉంటుంది కదా. జరీ ఎక్కువ హైలైట్ చేద్దాము అంటే చేయొచ్చు, కానీ థ్రెడ్సే కదా. ఇప్పుడు మగ్గం అనుకోండి, బీడ్స్ అవన్నీ కూడా యాడ్ అవుతాయి కాబట్టి ఇలాంటి వాటి మీద మగ్గం ఏమైనా వేయించుకుంటే ఏదైనా కనిపిస్తుందేమో, కానీ బీడ్స్ అలా మన ఎంబ్రాయిడరీకి మాత్రం ఇలాంటి టిష్యూ టైప్వి మెరిసే మెరిసేవి ఎంత మనం కష్టపడి మంచి మంచి డిజైన్ సెలెక్ట్ చేసి వేసినా కూడా డల్గానే కనిపిస్తాయండి. నేనైతే అదే చెప్తే సరేనండి దీనికైతే గ్రీన్ కలర్ తీసేసుకోమన్నారు. సో దీనికి దీని గ్రీన్ కలర్ బ్లౌజ్ తీసేసుకొని మంచి బ్యూటిఫుల్ డిజైన్ అనమాట అదైతే వేసామండి. గోల్డ్ అండ్ పింక్ శారీ అంతా పింక్ వచ్చేసిందండి. టిష్యూ కల్నేత పింక్, ఇదిగోండి ఇది పింక్ ఉంది కదా, ఈ పింక్ అది గోల్డ్ అనమాట. ఈ టూ కాంబినేషన్స్ తీసుకొని వేసాము. అసలు ఎంత బాగుందో చూడండి.
గోల్డ్ అండ్ పింక్ మీద ఆ పింక్ వేయడం, ఈ గ్రీన్ మీద మంచిగా కనిపిస్తుంది కదా. ఇదంతా కూడాను పింక్ గోల్డ్. ఇంకా కుందన్స్ ఏంటంటే నేను ఇలాగా మల్టీ కలర్ కుందన్స్ ఇచ్చేసాను, కాదు గోల్డ్ ఇచ్చేసాను. ఇలా బ్యాక్ ఆల్ ఓవర్ బుటీస్ లాగా ఇచ్చేసి చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది కదా. ఈ డిజైన్ చాలా బాగుంటుందండి, నిండుగా ఉంటుంది, ఫ్రెండ్లీ బడ్జెట్లో అయిపోద్ది అనమాట. నేను ప్రతి డిజైన్ ఫ్రెండ్లీ బడ్జెట్ అంటే మగ్గంతో కంపేర్ చేసుకుంటే మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఫ్రెండ్లీ బడ్జెటేనండి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసేసేయచ్చు హ్యాపీగా అనమాట. వాషింగ్ మిషన్స్లో కూడా వేసేసుకోవచ్చు మన బ్లౌజెస్, అంత బాగానే ఉంటాయి అనమాట, స్టిచెస్ స్ట్రాంగ్గా ఉంటాయి. చూడండి హ్యాండ్స్ ఎంత బాగున్నాయో కదా, చాలా హెవీగా వచ్చాయి. ఇది ఇంకా షార్ట్ హ్యాండేనండి, అంటే ఎల్బో కాదు, ఎల్బో అంటే 9-10 ఇంచెస్ కదా, ఇదేంటంటే 8 ఇంచెస్ అనుకుంటా, ఒక 8 ఇంచెస్ హ్యాండ్. ఇంకా ఎల్బో కావాలి 10 ఇంచెస్ కావాలన్నా ఫుల్ హెవీగా వచ్చేస్తుంది, ఫుల్ హెవీగా మనకి హ్యాండ్ అంతా కవర్ అయిపోయేటట్టు వస్తుంది. ఇదేంటంటే మీడియం హ్యాండ్ అనమాట. అసలు ఎంత బాగుందో కదా, టూ హ్యాండ్స్ ఎంత హెవీగా కనిపిస్తాయి. వాళ్ళు స్టిచ్చింగ్ చేయించుకుంటా ఉన్నారు, సో అందుకే మనం ఓన్లీ వర్క్ ఒకటే చేసేసి ఇంకా నిడదవోలుకైతే ఇంకా పంపించాలన్నమాట. ఇప్పుడు కొరియర్ చేసేయాలి. అసలు వీడియోస్ తీయడానికి టైమే సరిపోవట్లేదండి. కాకపోతే నేను వేసిన డిజైన్స్ కొన్ని కొన్ని అయితే నేను పంపించేస్తున్నాను, టైం తీసుకునే లేక, వీడియో తీసుకునే టైం లేక కొన్ని కొన్ని అయితే నేను ఇంకా పంపించేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇంకొక డిజైను, దీనికి ఏంటంటే సేమ్ కలర్ తీసుకున్నానండి, పింక్ కలర్ అని చెప్పాను కదా, సేమ్ పింక్ తీసేసుకొని ఈ గ్రీన్ అండ్ గోల్డ్ ఈ టూ కాంబినేషన్స్లో వేసాం కట్ వర్క్ డిజైన్. ఇది అసలు ఎన్ని ఆర్డర్స్ ఉన్నాయో ఇంకా ఈ డిజైన్కి, మంచి ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అని చెప్పొచ్చు. ఈ కట్ వర్క్ చాలా బాగుంటుంది అనమాట, ఎన్నిసార్లు వేసినా కూడా మనం వేసినటువంటి కలర్ కాంబినేషన్స్ వల్ల హైలైట్ అవుతూ ఉందండి. చూడండి నేను ఎక్కువగా గోల్డ్ తీసేసుకున్నానండి జరీ, ఎందుకంటే శారీ మొత్తం గోల్డే కదా, అంతా ఇలా ఫ్లవర్స్ వచ్చేసాయి కదా. సో నేను ఏంటంటే ఎక్కువగా గోల్డ్ జరీ తీసేసేసుకొని నేను చక్కగా గ్రీను ఫ్లవర్స్కి ఇచ్చేసాను శారీ. అమ్మో ఈ శారీ అసలు క్యారీ చేయలేకపోతుంది, చాలా వెయిట్ ఉన్నాయండి. అంటే వాళ్ళ మదర్ వంట గుర్తుగా ఉంచుకుందామని తను ఏంటంటే మనకి వాట్సాప్లో అలా పెట్టారు. సో వాళ్ళ మదర్వి శారీస్, పట్టు శారీస్ తను గుర్తుగా ఉంచుకుందామని కొంచెం మంచి డిజైన్స్ మన చేత వేయించుకొని ఇంకా పంపించేయమన్నారండి. చూడండి హ్యాండ్స్ ఏంటంటే లైన్స్ తెలిసిందే కదా, ఈ డిజైన్కి లైన్స్ లాగా వస్తాయని ఇలాగ క్రాస్ లైన్స్ అనమాట. చాలా బాగుందండి. అసలు మనకి గోల్డ్ జరీతో వేస్తే ఏ డిజైన్ అయినా అలా ఒక లెవెల్లో అన్నట్టు చాలా బాగుంటుంది అనమాట, హైలైట్ అయిపోద్ది. సో ఇంకా కుందన్స్ ఏమి ఇంకా అవసరం లేదండి, ఎందుకంటే ఎక్కువ జరీ యూస్ చేసాం కదా, అందుకే ఇంకా నేను కుందన్స్ ఇంకా యాడ్ చేయదలుచుకోలేదు. థ్రెడ్ అనుకోండి నేను కంపల్సరీ కుందన్స్ యాడ్ చేస్తాను, వీటికి అవసరం లేదనమాట. అసలు రెండు కూడా చాలా బాగున్నాయి కదండి. అయ్యో రెండు కూడాను చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా కలర్ కాంబినేషన్స్. నాకైతే తను పంపించిన వాటి మీద వేస్తే అసలు ఎంత హైలైట్ అయ్యేవే కాదండి. ఇలా మనం సజెషన్స్ కూడా ఇవ్వాలన్నమాట కస్టమర్స్కి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా. సో మనం చెప్తే వాళ్ళకి అర్థమవుద్ది అనమాట, వాళ్ళకి అర్థమయ్యే విధంగా మనం చెప్పాలండి. ఇప్పుడు వీటి మీద వేసి ఉంటే ఈ వర్కులు అసలు ఏమన్నా కనిపించేవండి? అస్సలు కనిపించవన్నమాట. సో ఇలా చిన్న చిన్న సజెషన్స్ మనం కస్టమర్స్కి ఇస్తూ ఉండాలండి. అప్పుడు ఇంకా మన ఇలా ఇప్పుడు వీటి మీద బాగా డిజైన్ చక్కగా కనిపిస్తుంది కాబట్టి ఒక ఐడియాగా మనం వాళ్ళకి చెప్పాం కాబట్టి ఇంకా మనకి ఇంకా ఆర్డర్స్ అనేవి ఇంకా రావచ్చు అనమాట. సో మనం ఏదైనా చిన్న సజెషన్స్ మాత్రం కస్టమర్స్కి ఇస్తూ ఉండాలన్నమాట. సో ఈ 2 డిజైన్స్ కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇంకా ఈ శారీస్ ఇవన్నీ కూడాను నేను ఇంకా తనకి కొరియర్ చేసేయాలి. నిడదవోలంటే రాజమండ్రి దగ్గర. సో నాకు ఐడియా ఉంది, అంటే రాజమండ్రి ఐడియా ఉంది కానీ నిడదవోలంటే మనం ట్రైన్లో వెళ్తున్నప్పుడు అలా చూస్తూ ఉంటాం కదా, సో అలాగనమాట. ఇంకా ఈ 2 శారీస్ అవి ప్యాక్ చేసేసేయాలి. ఈ వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల తప్పదు కొంచెం కొరియర్ ఛార్జ్ కూడా ఈ వెయిట్ వల్లే కదా మనకి కొరియర్ ఛార్జ్ అనేది పడుతుంది. ఇండియా పోస్ట్ అయితే తక్కువ పడుతుందండి. మీలో ఎవరైనా మనకి శారీస్ మీద బ్లౌజెస్కి వర్క్ వేయించుకోవాలనుకుంటే ఇండియా పోస్ట్ ద్వారా వేయచ్చండి. అది వెయిట్ తక్కువ కాబట్టి మనకి సేఫ్గానే వస్తుంది. ఇండియా పోస్ట్ అయినా డిటీడీసీ అయినా మనకి సేఫ్గానే వస్తాయండి, భయమేమీ అవసరం లేదు. అంటే నాకు తెలిసినంత వరకు నేనైతే ఫేస్ చేయలేదు, అలాంటివి వినలేదు కూడా. మనకి కొరియర్స్ అనేసరికి చాలామంది అమ్మో కొరియర్ అంటే సేఫ్గా వెళ్ళుద్దా అలా ఆలోచిస్తారన్నమాట. నాకు తెలిసినంత వరకు అయితే సేఫ్గానే వస్తాయండి. మనం వేసేది కూడా సేఫ్గానే ఉంటుంది. మనం వేసేసాక కొరియర్ అనేది ఇండియా పోస్ట్ అయినా డిటీడీసీ అయినా నేను ట్రాకింగ్ పేపర్ స్లిప్ అనేది పెట్టేస్తాను కాబట్టి మీకు టెన్షన్ ఏం పడక్కర్లేదు. ఎవరైనా పంపించాలనుకుంటే హ్యాపీగా మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అడ్రస్ షేర్ చేయమంటే నేను వాట్సాప్లో షేర్ చేస్తాను. చాలామంది వైజాగ్లో ఎక్కడా మీది అంటున్నారండి. వైజాగ్లో మా షాప్ వచ్చేసి జగదాంబ జంక్షన్ దగ్గర అనమాట. వార్తా ఆఫీస్ చాలామందికి ఐడియా ఉంటుంది. వార్తా ఆఫీస్ ఆపోజిట్లో మను ఫ్యాషన్స్ అండి, లేడీస్ టైలరింగ్ షాప్ మాది. సో ఎవరైనా అటు అలాగా ఈజీగా ఉంటుంది అనమాట. జగదాంబ జంక్షన్ సరికి అది అందరికీ దగ్గరగా ఉంటుంది అనమాట. సో హౌస్ అయితే మాది వేరే చోట అండి. ఎవరైనా కావాలి వేయించుకోవాలనుకున్న వాళ్ళకి ఏంటంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను మిగిలిన డీటెయిల్స్ అని చెప్తానండి. సో ఈ 2 డిజైన్స్ ఫస్ట్ అయిపోయినాయి కదా. నెక్స్ట్ డిజైన్ అయితే ఇది కూడా చాలా బాగుందనమాట. ఇది నేను మా వదినకి వేశానండి. తను ఏంటంటే ఫస్ట్ మగ్గంలో చేయించుకుందంట, నాకు చూపించింది అనమాట. అయితే సో మగ్గంలో శారీలో వచ్చిన బ్లౌజ్ మీద ఇలా మగ్గం వర్క్ చేయించుకుంది. సో చూడండి అసలు అంతా కలిసిపోయినట్టుగా అంత తెలియట్లేదు కదా వేరియేషను. ఎంత మగ్గమైనా సరే ఇలాంటి క్లాత్ మీద మగ్గం కనిపిస్తుంది అనుకుంటారు కదా చాలామంది. చూడండి ఇది శారీలో వచ్చిన టిష్యూ టైప్ బ్లౌజ్. సో దాని మీద మగ్గం వర్క్ తను ఇలా చేయించుకుంది. ఈ పూసలు ఒక్కటి ఏదో అలా కనిపిస్తున్నాయి తప్ప మిగతా వర్క్ అసలు ఏమన్నా కనిపిస్తుందా? మిగతా వర్క్ అసలు ఏమీ కనిపించట్లేదు. నేను అదే అన్నాను, చాలా డల్గా ఉంది. చాలామంది అనుకుంటారు ఇలాంటి వాటి మీద మగ్గం సరే కంప్యూటర్ వర్క్ కనిపించదు, మగ్గం అయితే కనిపిస్తుంది కదా అని వేయించేసుకుంటే ఇలా ఉంటుందన్నమాట.
అసలు ఏమీ కనిపించట్లేదు అనమాట. జస్ట్ ఈ పూసల లైన్ ఒక్కటి అన్నాను. నేను చక్కగా విడిగా ఫ్యాబ్రిక్ తీసుకుంటాను, హాఫ్ పట్టు, దాని మీద మంచి డిజైన్ ఇలా మ్యాచింగ్ అయ్యేటట్టుగా ఇలా కట్ వర్క్ ఇచ్చాడు కదా, శారీ అంతా ఇలా కట్ వర్క్ వచ్చేసిందండి. సో మ్యాచింగ్గా నేను కట్ వర్క్ డిజైన్ ఒకటి వేసిస్తాను, ఇది అస్సలు లుక్ లేదు కదా, ఎందుకు నేను వేసిస్తానని చెప్పాను అనమాట. సో నువ్వు బిజీగా ఉన్నావు కదా అంది. పర్లేదులే నేను వేసిస్తాను, మ్యారేజ్ కోసం అనమాట, మ్యారేజ్లో వేసుకోవడానికి. సో చక్కగా మనం ఈ విధంగా హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ తీసేసుకున్నామండి. తీసుకొని శారీ అంతా గోల్డ్ సిల్వర్ ఈ టూ కాంబినేషన్స్ ఏనండి, ఇంకా వేరే కాంబినేషన్ ఏమీ లేదు. సో గోల్డ్ సిల్వర్ అనేసరికి మంచిగా హైలైట్ అవుతుంది ఏ డిజైన్ అయినా. గోల్డ్ జరీ సిల్వర్ జరీ ఈ టూ కాంబినేషన్స్లో మనం ఈ విధంగా డిజైన్ చేసామండి. కట్ వర్క్ ప్యాటర్న్ చూడండి, సేమ్ మనకి శారీ అండ్ బ్లౌజ్కి ఇదే బార్డర్ వచ్చేసిందండి కంటిన్యూగా ఇలా కట్ వర్క్ వచ్చేసి. ఇది లేస్, అసలు ఇది లేస్ వేశారు వాళ్ళు షాప్లో, వాళ్ళు శారీస్ సేల్ చేసేటప్పుడు ఇది లేస్ ఇలా అటాచ్ చేశారు అంతే, వర్క్ కాదు ఇది, చిప్ వర్క్తో ఉన్న లేస్ అనమాట. సో మనం ఏంటంటే ఇలా ఈ లేస్కి తగ్గట్టుగా ఈ కట్ వర్క్ డిజైన్ ఎలా ఉందో దానికి మ్యాచ్ అయ్యేటట్టుగా మనం ఇలా చేసామన్నమాట. అసలు చూడండి, ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయినా ఎంత అందంగా ఉందో, అసలు ఎంత అందాన్ని ఇచ్చిందో కదా. శారీకి ఇది వేసుకుంటే మంచి లుక్ అయితే కనిపించేస్తుంది. ఇదేంటంటే కొంచెం డల్గా ఉందన్నమాట. సో ఈ విధంగా మనం డిజైన్ చేసాము. ఎక్కువగా సిల్వర్ జరీ గోల్డ్ జరీ వేయడం వల్ల అద్దరిపోయిందనమాట. పెడితే అక్కడక్కడ కుందన్స్ పెట్టచ్చు ఈ ఫ్లవర్కి అక్కడక్కడ, చూద్దాం టైం బట్టి. ఇప్పుడు టైం అసలు సరిపోవట్లేదు కదా, చూస్తాను టైం ఉంటే నేను కుందన్స్ కూడా యాడ్ చేస్తాను. చూడండి ఫ్రంట్ నెక్ కూడా చక్కగా నీట్గా ఇలా వచ్చేసింది అనమాట. ఈ వర్క్ చాలా అంటే చాలా బాగుంటుందండి, హెవీగా ఉంటుంది. దీంట్లో కొన్ని చిన్న చిన్న మార్పులు చేశాను అనమాట, చిన్న మార్పులు. ఎవరైనా ఈ వర్క్ చేసుంటే నాకు కామెంట్ చేయండి, నేను ఏం మార్పు చేశానో మీకు ఒకవేళ ఐడియా వచ్చి ఉంటే. చూడండి దగ్గరగా చూపిస్తున్నాను. చిన్న చిన్న మార్పులు చేసి వర్క్ చేశాను అనమాట, పెద్ద హెవీగా ఏం కాదు. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషను, అసలు బ్రైడల్స్కి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇంకా మీడియం హ్యాండే, ఒక 7 ఇంచెస్ అనుకుంటా, 6.5 7 ఇంచెస్ అంతే. షార్ట్ హ్యాండ్, మీడియం కూడా కాదు, షార్ట్ హ్యాండే. సో షార్ట్ హ్యాండ్ ఇలా హెవీగా వచ్చింది, ఎల్బో కావాలన్నా హెవీగా పెట్టేసుకోవచ్చు, మొత్తం 9.5 10 ఇంచెస్ వరకు కూడా మంచిగా కనిపిస్తుంది అనమాట. సో ఇంకా ఉన్నాయి, అవి మీకు ఇంకా నెక్స్ట్ వీడియోలో రాబోయే వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నానండి. డిజైన్స్ నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే కనుక నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.